నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నియోజకవర్గ ప్రజలందరికీ అలాగే రాజకీయ నాయకులు అందరికీ ఈ పార్టీ తరపున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకి నా హృదయపూర్వక నమస్కారములు. పదమూడవ తేదీన ఎన్నికల సందర్భంగా ప్రచారం ఎక్కువగా చేస్తున్నారు. సరే, ప్రచారం అనేటువంటిది వాళ్ళ హక్కు, చేసుకుంటారు, బానే ఉంది. ప్రధానమైన పార్టీలు అక్కడక్కడ కొన్ని గొడవలు జరగడం, మెడికల్ కోడ్ యాక్ట్ అమల్లో ఉంది, పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. అయినప్పటికీ కూడా కొంత ఇబ్బందులు జరుగుతున్నాయి. దానివల్ల చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటున్నాయి. ఏదైనా సమస్యలు వస్తే అందువల్ల సంయమనం పాటించి ఎవరికి వాళ్ళు ప్రచారం వాళ్ళు ప్రశాంతంగా నిర్వహించుకోవాలి. ఎన్నికల నిర్వహణలో మేము నిష్పక్షపాతంగా చేస్తా ఉన్నాం. అక్కడే గాని ఏదైనా గొడవలు జరిగితే మాత్రం దానికి బాధ్యులు అయినటువంటి ప్రధానమైన పార్టీలు, మిగతా పార్టీలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి జాగ్రత్తగా ప్రచారం చేసుకోవడం, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం, తర్వాత ఈ పోస్టర్లు అంటించడం కానీ పర్మిషన్ లేకుండా ఏ పోస్ట్ అంటే ఆ పోస్టర్ అంటించుకోవడం అదేమి అని అడిగితే ప్రజల మీద కొంత తిరుగుబాటు ధరలను కూడా చేయడం జరుగుతుంది. సమస్యలు సృష్టించే వ్యక్తులు కానీ, అభ్యర్థులు కానీ, రాజకీయ పార్టీలు కానీ వారు ఎవరైనా సరే మేము పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసులు వేయడం జరుగుతుంది. కాబట్టి అటువంటివి ఎక్కడా కూడా జరగకుండా చూసుకోమని కోరుకుంటున్నాం. మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. ఆర్వో చిన్నయ్య.
పూతలపట్టు నియోజకవర్గంలోని ప్రజలందరికీ అలాగే రాజకీయ నాయకులందరికీ ఈ పార్టీల తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పదమూడవ తేదీన ఎన్నికల ఎన్నికలు జరుగు సందర్భంలో ఈ ప్రచారం అనేటువంటిది ఎక్కువగా చేస్తున్నారు. సరే, ప్రచారం అనేటువంటిది వాళ్ళ హక్కు, చేసుకుంటారు, బాగానే ఉంది. ప్రధానమైన పార్టీలు అక్కడక్కడ కొన్ని గొడవలకు జరగడము, తర్వాత ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేటువంటిది అమల్లో ఉంది, పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. అయినప్పటికీ కూడా కొంత ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. దానివల్ల చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి ఏదైనా సమస్యలు వస్తే. అందువల్ల సమయం పాటించి సమయాన్ని పాటించి ఎవరి ప్రచారం వాళ్ళు ప్రశాంతంగా నిర్వహించుకోవాలి. గొడవలకు దిగ దిగ దిగడము, రాళ్ళు విసురుకోవడము, తర్వాత రకరకాల ఎన్ని చేసినట్లయితే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. ఎన్నికల నిర్వహణలో మేము నిష్పక్షపాతంగా చేస్తూ ఉన్నాము, నిక్కచ్చిగా చేస్తూ ఉన్నాము. ఎక్కడే కానీ ఏదైనా గొడవలు జరిగితే మాత్రము దానికి బాధ్యులైనటువంటి వాళ్ళు ఎంతటి ఎంతటి వ్యక్తులైనా మేము విడిచిపెట్టము.
కాబట్టి ప్రధానమైన పార్టీలు, మిగతా పార్టీలు అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి జాగ్రత్తగా ప్రచారం చేసుకోవడము, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడము, తర్వాత ఈ పోస్టర్లు అంటించడం కానీ, పర్మిషన్ లేకుండా ఏ పోస్టర్ అంటే ఆ పోస్టర్ అంటించుకోవడము, అదేమని అడిగితే అధికారుల మీద కొంత తిరుగుబాటు ధోరణి కూడా చేయడం జరుగుతుంది. తిరుగుబాటు చేసేటువంటి వ్యక్తులు కానీ, ఎలక్షన్ నిబంధనలు పాటించినటువంటి వ్యక్తులు కానీ, అభ్యర్థులు కానీ, రాజకీయ పార్టీలు కానీ, వారు ఎవరైనా సరే మేము పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసులు వేయడం జరుగుతుంది. దేనికి వెనకాడము. కాబట్టి ఉన్నటువంటి నాలుగు రోజులు ప్రశాంతంగా ఇంతవరకు బాగా చేసుకుంటున్నారు. తర్వాత ఈ నాలుగైదు రోజులు కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ సక్రమంగా అమలు జరిగే విధంలో అందరూ పాటించాలని కోరుకుంటున్నాను. ప్రధానంగా ముఖ్యమైన పార్టీలు వాళ్ళ వాళ్ళకి ఎంతో బాధ్యత ఉంది. వాళ్ళు కూడా చాలా వాళ్ళ కార్యకర్తలకు నచ్చ చెప్పుకోవడం కానీ, మరి ఒక పార్టీ ఇంకో పార్టీ మీద దూషించుకోవడం కానీ, ఒక పార్టీ జెండా ఇంకో పార్టీ జెండాను కింద వేయడం కానీ, కింద వేసి తొక్కడం కానీ అటువంటి అన్నీ కూడా చేయకూడదు. అవన్నీ తప్పుడు పనులు. ఎలక్షన్ కమిషన్ తీవ్రంగా దీన్ని ఇటువంటి తీసుకుంటుంది. కాబట్టి అటువంటి ఎక్కడా కూడా రాకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాము. అటువంటి కనుక జరిగినట్లయితే మేము సివియర్ యాక్షన్ తీసుకోవడం మాత్రం ఖాయం, అప్పుడు ఇబ్బందులు పడతారు. కాబట్టి అంతవరకు తెచ్చుకోకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరిగేదానికి మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. ఇట్లు రిటర్నింగ్ ఆఫీసర్ పూతలపట్టు.